పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు ఈరోజు పోలీసు బందోబస్తు మధ్యలో ప్రశాంత వాతావరణంలో పూర్తయ్యాయి. మిగిలిన ఐదు డైరెక్టర్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల అధికారి భూపతి ఫలితాలు ప్రకటించారు. అలాగే నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు మరియు డైరెక్టర్లకు నియామక పత్రాలు అందజేశారు. అనంతరం నూతన పాలకవర్గానికి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు మరియు డైరెక్టర్లకు పూలమాలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు.
Serial number.
గుండె Nagabhushana
Double five four one.
Bobbu Srinivas Chandraiah. Three seven six eight.
మంచిగా పడాలి, న్యూస్ రావాలి, పెట్టాలి.
Left hand.
పదిహేను పదిహేను సీరియల్ నెంబర్ పదిహేను.
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా
చెత్తలేము సీరియల్ వస్తలేము.
వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇవ్వండి. జై మార్కండేయ, మార్కండేయ భగవాన్ కి పద్మశాల ఐక్యత, పద్మశాల ఐక్యత, జై నేతన్న.
మార్కండేయ భగవాన్ కి జై. మార్కండేయ జై. పద్మశాలి పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై నేతన్న.
పట్టణ పద్మశాలి సంఘం యొక్క ఎన్నికలు కోర్టు యొక్క తీర్పుతో మధ్యంతరముగా ఆగిపోవడం అనేటువంటిది జరిగింది. అట్టి ఎలక్షన్లను ఈ రోజు అనగా తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున మిగిలిపోయినటువంటి ఐదు డైరెక్టర్ స్థానాలకు ఎన్నిక నిర్వహించి మొత్తము నూతన కార్యవర్గానికి అందరికి కూడా ధృవీకరణ పత్రములు ఇవ్వడము, ప్రమాణ స్వీకారం చేయడం అనేటువంటిది జరిగింది.
మీరు వాళ్ళే మీ అడాక్.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి.
పోలేదు. ఎవరట అక్కడ బయట ఉన్నారు.
అందరూ రే చెయ్యి, అందరు చేస్తే బలం. జై మార్కండేయ,
జై పద్మశాలి,
జై మార్కండేయ, జై పద్మశాలి,
జై పద్మశాలి.
ఏమైంది?
పద్మశాలి సంఘం యొక్క అధ్యక్షుడిగా గూడెం శంకర్ గారు, ఉపాధ్యక్షుడిగా డాక్టర్ బాలయ్య గారు మరియు మోర రవి, ప్రధాన కార్యదర్శిగా మండల సత్యం గారు, అట్నే కోశాధికారిగా ఎల్ల శ్రీనివాస్ గారు, తర్వాత సహాయ కార్యదర్శిగా కోడం శ్రీనివాస్ గారు ఎన్నికవడం అనేటువంటిది జరిగింది. అట్నే ఈరోజు జరిగినటువంటి ఐదుగురు డైరెక్టర్ల లోపల పదిహేడవ వార్డు డైరెక్టర్గా వడ్లకొండ మధు గారు, ఇరవై వార్డు డైరెక్టర్గా గోనె మల్లేశం గారు, ఇరవై రెండవ వార్డు డైరెక్టర్గా ఆడెపు కనకరాజు గారు, ఇరవై నాలుగవ వార్డు డైరెక్టర్గా అవధూత శ్రీహరి గారు, ముప్పై ఒకటవ వార్డు డైరెక్టర్గా పంతంగాని శ్రీనివాస్ గారు గెలుపొందడం అనేటువంటిది జరిగింది. వాళ్ళందరికీ కూడా మా ఎలక్షన్ సిబ్బంది తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.